అనుకోకుండా ఇంకోటి కూడా జరిగింది. ఇవాళ హైదరాబాద్ క్రికెట్ టీం కూడా ఫైనల్స్కి వచ్చింది. అంటే రాజీవ్ గాంధీ స్టేడియంలో ఆడి ఆడి వాళ్ళు ఎక్స్పర్ట్ అయ్యి ఇవాళ ఫైనల్కి వచ్చింది. తప్పనిసరిగా అది కూడా గెలవాలనేది నా ఉద్దేశం. ఏదైనా ఆయన బర్త్డే ట్వంటీయత్ ఆగస్ట్ ఆ రోజు పెట్టాలనేది నా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే పొద్దున అందరూ ఏది రాజీవ్ గాంధీ ప్రోగ్రాం చేసుకుంటారు, అక్కడ కూడా ఢిల్లీలో పోతుంది కాబట్టి ప్రియాంక వస్తేనే దానికి ఒక గుర్తింపు వస్తుంది. ప్రియాంక రావాలి, తండ్రి విగ్రహానికి ఆమె ఏది ఇనాగ్రేషన్ చేయడానికి నా కోరిక. దానికి తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారు కూడా ఇనిషియేట్ తీసుకుంటారు రేపు సెకండ్కి వచ్చినప్పుడు. ఎందుకంటే శివలాల్ యాదవ్ ఇండియాకు ఆడిండు, అదేవిధంగా మన ఎవరు భాస్కర్ జనరల్ సెక్రటరీ ఉండే శేష్ నారాయణ. రామునికి సీత ఏమైంది? రా ఉప్పల్ స్టేడియమేనా బాబు, ఉప్పల్ స్టేడియంలోనే పెడతాం. ఆడ పెడితేనే దాని ఇంపార్టెంట్. ఎందుకంటే స్టేడియం పేరు ఉన్నది కానీ రాజీవ్ గాంధీ లేదు కాబట్టి తప్పనిసరిగా అక్కడనే పెడతాం.